లీడర్లు వాళ్ళ ఎట్టేసుకోండి, తిప్పుకొని రెండో స్విచ్. అంతే అంతే.
మా తోటి శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఇలా అసభ్యకరమైన మాటలు ప్రెస్ ముందు మాట్లాడడం, అలాగే ఒక మీటింగ్ లో ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడడం ఖచ్చితంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. మీరే చూశారు, అమరావతి గురించి కూడా అమరావతిలో ఉన్న ఆడవాళ్ళు వేశ్యలంటూ ఒక టీవీ ఛానల్లోనే మాట్లాడే ధైర్యం ఈరోజు వైసీపీ నేతలు చేస్తున్నారు. అలాగే మీటింగ్స్ లో కూడా అసభ్యకరమైన మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఆ పార్టీ నేతలకే వదిలేస్తున్నాం. అలాగే ఈ రోజే కాదు, గతంలో నుంచి కూడా ఏ రోజు వాళ్ళు ఆడవాళ్ళని గౌరవించలేదు. ఇవాళ న్యాయస్థానాలు కూడా దాన్ని ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం అన్యాయం అంటూ ఈరోజు వాళ్ళు కూడా ఖండిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంత జరుగుతున్నా కూడా స్పందించకపోవడం ఆశ్చర్యకరంగా ఉంది. ఈరోజు మహిళా లోకమంతా, మహిళా సంఘాలంతా కూడా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు తెలుగుదేశం నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసినా, ఆడవాళ్ళని కించపరిచినా, ఎక్కడ రౌడీయిజం జరిగినా ఆయన వెంటనే స్పందిస్తూ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అందరూ కూడా చూస్తున్నారు. అలాంటి నాయకుడు రాష్ట్రం మొత్తం ఉంటేనే మనకు ఇలాంటి ఆడవాళ్ళకి అవమానం జరగకుండా ఉంటది. అలాగే ఈ వ్యాఖ్యల్ని ఖండించే విధంగా మన ప్రభుత్వం కూడా ఆయన మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి కానీ, అలాగే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆవిడకి క్షమాపణ చెప్పాలని, అలాగే ఆడజాతికి మొత్తం కూడా క్షమాపణ చెప్పాలని.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఆమె పర్సనల్ విషయాలను గురించి ప్రతి చోట మాట్లాడడం, ప్రతి నిత్యం మాట్లాడడం, అవహేళన చేయడం, ఒక గౌరవ శాసనసభ్యురాలని ఆ విధంగా ఒక కుటుంబ సభ్యురాలని, గౌరవ కుటుంబ సభ్యురాలని ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పని అడుగుతున్నాం. పశ్చాత్తాపం అనేది ఎక్కడా కనిపించడం లేదు. అంటే మహిళల నుండి గౌరవం అనేది కించిత్తు కూడా వాళ్ళకి లేదు. తల్లిని చెల్లిని గౌరవించలేని వ్యక్తి ఈ రాష్ట్ర మహిళా సమాజాన్ని ఏం గౌరవిస్తారు? రాష్ట్ర ప్రజలు ఆ దుర్మార్గాన్ని సహించలేక, ఆ దౌర్జన్యాన్ని సహించలేక, ఈ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన దాన్ని కూడా సహించుకోలేక వాళ్ళకు 151 సీట్ల నుంచి 11 సీట్లకే పరిమితం చేసినారు. అయినా ఇంకా పశ్చాత్తాపం కనిపించడం వల్ల వాళ్ళకి. ఇంకా రేపు 2029లో జరగబో ఎన్నికల్లో సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోతారు. ఇప్పుడు ఈ వైసీపీ నాయకులు ప్రేలాపనలు చూస్తే ఒకడు రఫా రఫా అంటాడు, ఇంకొకడు చీకట్లో కన్ను కుట్టేలేకే నరికేయాలంటారు, చంపేయాలంటారు. ఇదేమి ప్రజాస్వామ్యమా, టెర్రరిజమా, లేక ఆటవిక పరిపాలన? ఆటవిక పరిపాలన 2019 నుంచి 24 వరకు జరిపారు. ఒక రాజ్యాంగం లేదు, ఒక చట్టము లేదు. రాజ్యాంగం అంటే ఎప్పుడంటే అప్పుడు ఎక్కడ ఎక్కడ మీరు ఏది చెప్పిందంటే అదే శాసనంగా ఆ రోజు పరిపాలన కొనసాగించారు. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజారంజకంగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తూ ఉన్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.